శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మానవ జన్మకి పరమార్థమైనటువంటిది ఏంటంటే భక్తి, ముక్తి. మనం బ్రతకడానికి గ్యారంటీ లేదు, కానీ ఖచ్చితంగా ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో వెళ్ళిపోతాడు. కొంతమంది అయితే ఇప్పటివరకు 60 ఏళ్ళు ఉన్నవాళ్ళు, 50 ఏళ్ళు ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు మనలో. ఇంకొక 50 ఏళ్ళు మనం బ్రతకలేం ఎట్టి పరిస్థితుల్లో. అంటే బ్రతికినది ఎక్కువ, బ్రతకబోయేది తక్కువ. ఇది వేదాంతంగా మాట్లాడుకుంటే. కాబట్టి దీంట్లో బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ప్రతి మనిషికి కూడా ఇహజన్మ పరజన్మ రెండూ కూడా ఉన్నాయి. ఈ రెండు కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలే. జ్యోతిష్ శాస్త్రం కూడా ఏం చెప్తోందంటే గత జన్మలో నువ్వు చేసినటువంటి పాప పుణ్యాలు ఈ జన్మలో అనుభవిస్తావు, ఈ జన్మలో చేసినటువంటిది రేపు రాబోయే జన్మలో అనుభవిస్తావు. ఒకవేళ మృత్యు వచ్చినా సరే మృత్యువు వచ్చి తీసుకుపోతుంది మనిషిని, కానీ ఈ కర్మలు వెంటాడుతూనే ఉంటాయి. అంచేది ఏంటంటే గతంలో మనం చెప్పుకున్నాం, ఎవరైనా కనుక తండ్రిని పీడించి బాధించి దుర్మార్గపు పనులు కనుక చేసినట్లయితే ఈ జన్మలో వాళ్ళకి రవి శత్రుక్షేత్రంలో కానీ నీచిలో కానీ ఉంటాడు. అటువంటి వాళ్ళందరూ కూడా ఆ తప్పుని తెలుసుకుని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఎలాగా తండ్రి బ్రతికున్నాడు అనుకోండి, ఆయనకి సేవలు చేసుకోండి. మీ జాతకంలో రవి నీచిలో ఉన్నాడు అనుకోండి, శత్రుక్షేత్రంలో ఉన్నాడు అనుకోండి, ఖచ్చితంగా మీరు తండ్రికి సేవలు చేసుకోండి, ఆయన మనసు నొప్పించకండి. లేదు తండ్రి గారు ఇప్పటికే కాలం చేశారనుకోండి, ఖచ్చితంగా ఆయనకి ఆయన యొక్క తిథి రోజున తప్పనిసరిగా శ్రాద్ధకర్మలు ఏం చేస్తారో మీ యథాశక్తి మీ అవకాశాన్ని బట్టి. కొంతమందికి అయితే పాపం కుదరడం లేదు, అటువంటి వాళ్ళు కనీసం నాన్నగారి పేరు చెప్పి లేదా అమ్మగారి పేరు చెప్పి ఒక స్వయం పాకం పద్ధతిలో ఒక బ్రాహ్మడికి చక్కగా ఒక వస్త్రం, బియ్యం, పప్పు అన్నీ పెట్టి దక్షిణతో సహా నాన్నగారి పేరు చెప్పి ఇచ్చేయండి. మీకు అవకాశం లేదు కాబట్టి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు పెద్ద సమయం ఉండట్లేదు, తప్పేం లేదు. దేశకాలమాన వైపరీత్యాలను బట్టి శాస్త్రాన్ని పాటించమని చెప్తోంది, శాస్త్రమే చెప్పింది. అవకాశం లేదు. పూర్వకాలంలో ఖాళీగా ఉండేవారు పాపం, వాళ్ళు తద్దినాలు పెట్టేవారు ఖచ్చితంగా. ఇప్పుడు ఇవాళ లేదు, వాళ్ళు ఉద్యోగం మానేయలేడు. ఆ సమయానికి ఇంట్లో కూర్చొని తద్దినం పెడుతూ కూర్చుంటే ఆఫీసర్ ఏమంటాడో పని అవ్వదు. ఓకే, దానికి కూడా ఓకే. మనం అందుకోసం ఏంటంటే ఖచ్చితంగా మీరు నాన్నగారి పేరు చెప్పి ఆ గుడి పూజారి గారు లేకపోతే మీ ఇంటి పురోహితుడు రమ్మన్నా వస్తాడు. మొట్టమొదటి ఇంటి పురోహితుని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి. మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, మీ ఇంటి పురోహితుడు ఉంటే ఆయన సంప్రదించి చేయండి. అయ్యా ఇలా కార్యక్రమం అయింది నాన్నగారిది కాబట్టి పలానా రోజు, లేకపోతే అడిగితే ఆయనే చెప్తారు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఫిబ్రవరి 13 పోయారని మా నాన్నగారు అంటున్నాడు. ఫిబ్రవరి 13 చేయకూడదు. అలాగా ఫిబ్రవరి 13 ఆ రోజు ఏ తిథి అయిందో మీరు మీ ఇంటి పురోహితుడికి చెప్తే ఖచ్చితంగా ఆయన మీకు చెప్తాడు పలానా తిథి అయింది. తెలుగు వాళ్ళం మనం తెలుగు తిథుల ప్రకారమే చేయాలి, ఇంగ్లీషు తిథి ప్రకారం చేయకూడదు.
ఆ తిథి ప్రకారం ఆ రోజున పురోహితుడిని అడగండి, లేకపోతే నా బోటుగా ఎవరినైనా అడిగినా మేము చెప్తాం ఫోన్లో. ఆ రోజున మీ ఇంటి పురోహితుని సంప్రదించి ఆయనకి చక్కగా ఇంటికి పిలిచి స్వయం పాకం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆయన రాలేని పద్ధతిలో రెండో పద్ధతి, మొట్టమొదటి మాత్రం ఇంటి పురోహితుడిని నిర్లక్ష్యం చేయకూడదు. ఆయన రాలేనప్పుడు ఆయన ఇంటికి పట్టుకెళ్ళి ఇవ్వండి, లేదా ఏదో దేవాలయానికి పట్టుకెళ్ళి దగ్గరగా ఉన్నట్లయితే, జనరల్గా దగ్గరగా ఉన్నదే ఇస్తాం. ఎక్కడో దూరాన్ని 4-5 కిలోమీటర్ల దూరంలో లేకపోతే ఎక్కడో 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నారనుకోండి పురోహితుడు, ఆయన రాలేకపోయినా మీరు వెళ్ళలేకపోయినా దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయం పురోహితుడికి చక్కగా స్వయం పాకం ఇచ్చి దండం పెట్టుకోండి. అలా చేసినట్లయితే, పితృకర్మలు చేసినట్లయితే వంశాభివృద్ధి అవుతుంది. అదేవిధంగా వాళ్ళకి తరుణోపాయం కలుగుతుంది. నెక్స్ట్ ఆ జన్మలో అయినా మనం పరమార్థం చేసుకుని రవి బాగుంటాడు అనమాట. అలాగే తల్లి చంద్రుడు. ఈ విధంగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రిలేషన్ ఉంది. అది వేరే ఇంకొకసారి చెప్పుకుందాం. ఇప్పుడు పెద్దదిగా అసలు చెప్పే విషయం గురించి చెప్తున్నాను కాబట్టి మెన్షన్ చేసిన ఊరికి అక్కడ. అంచేత ప్రతి వాళ్ళు కూడా అవకాశం ఉన్నట్లయితే, ముఖ్యంగా వివాహం అయినటువంటి వాళ్ళు, వివాహం కాని వాళ్ళు పర్వాలేదు, కానీ వివాహం అయినటువంటి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి ఏకాదశికి కూడా చక్కగా ఉపవాసం ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది ఆరోగ్యపరంగానూ మంచిదే, ఆయుష్ పరంగానూ మంచిదే. అదేవిధంగా ఈ విష్ణుమూర్తి ఏకాదశి ప్రీతి ఎవరికంటే విష్ణు సంభూతం, విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు ద్వాదశి రోజున బ్రాహ్మడికి భోజనం పెట్టమన్నారు. ద్వాదశి రోజున కనుక మరుసటి రోజు మీరు బ్రాహ్మడికి భోజనం పెట్టకపోయినా, స్వయం పాకం ఇచ్చుకోలేకపోయినా ఆ ఏకాదశి నాడు ఉపవాసం ఉన్నది వ్యర్థమవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అదేదో బియ్యం మిగలడానికి పప్పు మిగలడానికి చేసినట్టే అవుతుంది తప్ప ఎవరైనా సరే బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే తప్పనిసరిగా ద్వాదశి నాడు బ్రాహ్మడికి భోజనం పెట్టాలి. ఒకవేళ కుదరకపోతే స్వయం పాకం అవ్వండి. అది కూడా కుదరకపోతే ఎంతో కొంత ఒక 200 ఎంతో వాళ్ళ సంతోషం ఆ దక్షిణ ఇచ్చి అయ్యా మీరు భోజనం చేయండి అని చెప్పేసి ఆయన చేతిలో పెట్టి దండం పెట్టుకోండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే పరమార్థం ఉంటుంది, ఆయుష్ బాగుంటుంది, ఆరోగ్యం పెరుగుతుంది. విష్ణు సంభూతం, విష్ణుమూర్తి ఎప్పుడు కూడా మీకు సకల సంపదలు ఇస్తాడు, అన్ని రకాలుగా బాగుంటుంది. ముఖ్యంగా జాతకంలో బుధగ్రహం పాడైనటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఇది చేయాలి. మిగతా వాళ్ళని చేయొద్దని కాదు, మొత్తం అందరూ చేయాలి. కానీ బుధగ్రహం ఎవరికైనా నీచి పట్టినట్లయినా, శత్రుక్షేత్రాలలో ఉన్న ఇటువంటి వాళ్ళు, విష్ణువు బుధగ్రహ సంభూతం అన్నమాట. అంటే బుధుడికి అధిదేవత ప్రత్యయ దేవతలు కూడా వాళ్లే. అంచేత బుధవారం బుధుడు వీక్గా ఉన్నా, వ్యాపారంలో వీక్గా ఉన్నా ఎవరైనా, లేకపోతే ఆడిటింగ్ వాళ్ళు వీక్గా ఉన్నా, మ్యాథమెటిక్స్ వీక్గా ఉన్నా, MBA బ్యాంకు, ఇటువంటివన్నీ కూడా, ఇవన్నీ రంగాలు కూడా, వ్యాపారం ఇవన్నీ కూడా బుధగ్రహానికి సంభూతం. అందుకే మనం చూడండి, బుధవారం నాడు మన దగ్గరికి ఆ వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళు ధర్మం చేస్తూ ఉంటారు. మిగతా రోజుల్లో వాళ్ళు చేయకపోయినా బుధవారం కంపల్సరీ కొన్ని వర్గాల వాళ్ళు వెళ్ళి వాళ్ళని యాచిస్తూ ఉంటారు. అటువంటిప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఎన్ని పనుల్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు బుధవారం వేస్తారు. దీనికి గల కారణం అదే, బుధుడు ఆ విధంగా ఉపకారం చేస్తాడు. బుధగ్రహం కనుక మీ జాతకంలో బాగాలేదు అని అనుకుంటున్నటువంటి సమయంలో మీ సిద్ధాంతం ఎవరైనా చెప్పినట్లయితే దానికి తప్పనిసరిగా ఉపవాసం చాలా మంచిది. ఏకాదశి, బుధవారం, విష్ణు ప్రీతి ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. తప్పనిసరిగా ద్వాదశి నాడు బ్రాహ్మడికి స్వయం పాకం కానీ, భోజనం కానీ, దక్షిణ కానీ ఇచ్చి చేసుకోండి. ఇది ఈ జన్మకి పరజన్మకి కూడా మోక్షాన్ని కలగజేసేటువంటి విషయం.